Thirty dash eleven bar one, Mohan Pulikonda. Okay, ఇదే హౌస్. పదండి. ఎవరమ్మా ఇంట్లో? ఎవరమ్మా ఇంట్లో? పిల్లలు. పదండి. ఉన్నారమ్మా ఇంట్లో? అందరు ఉన్నారా? చెక్ చెక్ చేయండి. వంట కదా అదే. ఓకే ఓకే, ఇది బెడ్రూమా?
Good morning, sir.
పిల్లలు. Good morning, good morning. బాగా చదువుకుంటున్నారా?
Yes, sir. Yes, sir.
ఏం నీ పేరేమి?
Sakshita.
నీ పేరు
Chanvita.
శాన్వితనా? నేనెవరో తెలుసా మీకు?
Yes, sir.
నేను హౌసింగ్ మెయింటెనెన్స్ ఆఫీసర్ అన్నమాట. అంటే హౌస్లో వచ్చి బడ్జెట్ గాన ఎక్కువ వాడుతుంటారు కదా, ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్లు బడ్జెట్ ఎక్కువ వాడుతుంటారు కదా, అవి ఎందుకు బడ్జెట్ ఎక్కువ వాడుతున్నారు అనేసి నాకు కంప్లైంట్ పెడతారు. కంప్లైంట్ పెట్టినప్పుడు నేను ఆ వీటిని ఒకసారి చూస్తా, ఎందుకు బడ్జెట్ ఎక్కువైతుంది, ఏ విషయం పైన ఎక్కువైతుంది. వాళ్ళ భర్తలు నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, మా ఇంట్లో ఎక్కువ బడ్జెట్ అయిపోతుంది, ఒకసారి ఎక్కువ చెక్ చేయండి సార్, మేము ఎంత చెప్పినా కానీ మా భార్య వినడం లేదు అని చెప్పి నాకు మెసేజ్ వస్తే నేను ఇట్లా రావడం. చాలా మెసేజ్లు వస్తూ ఉంటాయి. ఆ లిస్ట్ ఎత్తుకుంటాను. నాకు ఎక్కడ వెళ్ళాలా, ఎక్కడ డౌట్ అనిపిస్తే ఆ చోటుకి వెళ్తా ఉంటాను అనమాట. సరేనా? ఇప్పుడు నేను అడిగిన దానికి మీరు ఎవరికి కానీ భయపడే పని లేదు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి, సరేనా? నేను అడిగే వాటికి మాత్రమే మీరు సమాధానం చెప్పాలి. మీకు ఫుడ్ డైలీ బాగా మంచిగా చేస్తుంది మీ అమ్మ?
No, sir. No, sir.
చేయడం లేదా?
No, sir.
Oh, no, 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 no.
వారంలో ఎగ్ ఎన్నిసార్లు ఇస్తుందమ్మా?
Yes, sir.
ఏదా? భయపడలేదు మీరు, ఎవరికి కానీ భయపడిన అవసరం లేదు. నేను ఉంటాను. నేను ఇవన్నీ కూడా రెడీ చేయడానికి నేను వచ్చాను, సరేనా? chicken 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 పెడతా ఉన్నారా?
Yes, sir.
సండే చికెన్ కదా మీకు?
చికెన్ ఏమి పెట్టచ్చు, ఉత్తి చారు మాత్రమే పెడతాను.
ఓహో.
చారు మాత్రమే పెడుతుందా?
Sir.
Okay, very good. Okay, మీరైతే ఫస్ట్ క్లాసా సెకండ్ క్లాసా మీరు?
Second class, first class. Second class.
Very good. మీరు నోరు తెరిచి చెప్తేనే, ఇలా ఇప్పుడు మీరు చెప్పారు, ఇలా అదే విధంగా చాలా మంది కూడా నాకు మెసేజ్లు కానీ పెట్టినారంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ బడ్జెట్ విషయాల గురించి చర్చించుకునేదానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఇలా తెలియపరుస్తా ఉండాల, లేకపోతే కష్టం. సరేనన్న, నేను ఇప్పుడు వంటగదిని అదేవిధంగా మీ మేడం వంట చేసే మీ అమ్మతో నేను ఇప్పుడు మాట్లాడతాను, సరేనా? ఓకే. ఎక్కడ వంటగది ఎక్కడుంది? అదే వంటగదిలోకి.
ఈ ఆడవాళ్ళ వల్ల చాలా వరకు మగాళ్ళు అసలు ఈఎంఐలు కట్టుకుంటే వాళ్ళ జీవితాలంతా ఈఎంఐలకే సరిపోతా ఉంటుంది అనమాట. ఇదేనా వంట గది? ఓకే. ఏమ్మా వంట చేస్తున్నారా? ఏమంటమ్మా ఈరోజు ఏం వంటలు వండాలో తెలుసా? మెనూ ఉంది కదా, మెనూ మెనూ ఇచ్చారా మీ ఇంటి ఆయన?
ఇదేంట్రా అయితే?
ఇదేనా వంటగది? మా నమస్తే అమ్మా, మేము వచ్చి హౌసింగ్ మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చామమ్మా.
సార్ నమస్తే సార్. చెప్పండి సార్.
ఇది ఇప్పుడు మాకు ఒక కంప్లైంట్ వచ్చిందమ్మా. ఈ కంప్లైంట్లో బడ్జెట్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి మాకు కంప్లైంట్ చేశారు. ఆ వ్యక్తి పేరు మీకు వద్దులేండి, ఆ వ్యక్తి ఇంకెవరో తెలుసు కదా, మీ ఇంట్లో బడ్జెట్ విషయాలు ఎవరికి చెప్తారో వాళ్ళే అయి ఉంటారు. కాబట్టి ఆయన బాధ కూడా నువ్వు అర్థం చేసుకోవాలి, సరేనమ్మా?
నేను ఎక్కువ ఏం ఖర్చు పెట్టట్లేదు సార్. నేను ఎక్కువ ఏం ఖర్చు పెట్టట్లేదు సార్.
ఏం చేసావమ్మా వంట?
సార్ పప్పు చేశాను సార్.
పప్ప? పప్పుగా నాకు అనిపించలేదే. అని నా ముక్కు నాకు తప్ప అబద్ధం చెప్తుందా?
సార్ పప్పు సార్ లేదు పప్పే
లేదు లేదమ్మా. అదేంటది అదేంటది మా, నువ్వు చెప్పినంత మాత్రాన నేను వినే నేను నేనే చదువుకున్న వాడిని అమ్మా.
సార్, పప్పు సార్, చూడండి సార్. సార్ పప్పు పప్పు పక్కనే
ఏ లేదు లేదు, నువ్వు అది ఆ మూత తీ. ఏందది ఏందది చూద్దాంది, ఏందది తీ, ఓపెన్ చెయ్యి. అదో కెమెరా వాళ్ళు చూడండి, సోషల్ మీడియా చూడండి, పెట్టండి చూడండి, దగ్గరికి పెట్టు. ఏంటది
సార్, చికెన్ కబాబ్కి కలిపి పెట్టాను.
మరి? పప్పు అంటావు ఏందమ్మా? చికెన్ కబాబ్ అండి.
అది
చికెన్ కబాబ్ ఎంత బడ్జెట్ అనుకున్నావు? నీ బిల్ ఎంతో తెలుసా? ఎంతలో పోతుంది
ఇంకా చేయలేదు సార్, కలిపి పెట్టాను అంతే సార్.
మరి? నాకెందుకు అబద్ధం చెప్తావు? నువ్వు ఇలా అబద్ధాలు ఆడితే నువ్వు హౌస్ హౌస్ వైఫ్ గా సస్పెండ్ చేస్తాం చెప్తాను నేను. ఏం తమాషలు ఆడిపోయింది మీకు అంత తమాషలు.
Sorry sorry sir,
అక్కడేమో అతను కష్టపడి కూలీ నాలి చేసి అంత ఇది చేస్తా అంటే మీరు ఇక్కడ పొదుపు చేయడం తెలీదా మీకు?
కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
sorry sir.
రోజు పిల్లలు కూడా చెప్పారేమో నీ మీద కంప్లైంట్ మాకున్నది, పిల్లలు కూడా సరిగ్గా వండడం లేదు. ఏం చేస్తారు, మీకు ఎందుకు ఈ పోస్ట్ ఇచ్చింది?
సార్ వండుతున్నాను సార్, రోజు వాళ్ళకి ఇష్టమైనవే చేస్తాను
చెప్తానన్నా మా, నా దగ్గర పక్కా రికార్డ్స్తో వచ్చానమ్మా నేను. ఇప్పుడే పిల్లలతో మాట్లాడేసి వచ్చానమ్మా నేను.
సార్. వాళ్ళకి రోజు
ఆపే ఇంకా ఆపమ్మా, నువ్వు మరీ ఇంత దారుణంగా ఉన్నావేందమ్మా? పప్పు చికెన్ కబాబ్ వండుకుంటూ పప్పు అని చెప్తావు, మాకేం తెలియదు అనుకున్నావా ఏంటి? ఎన్ని ఎంతమంది ఇంతమందిని చూసామమ్మా మేము, ఇంతమందిని చూసాం. మీ ఇష్టానుసారం అయిపోయింది కదా. అక్కడేమో నీ భర్త ఏమో చాలా కష్టపడి ఆడ ఈడ పని చేసుకొని డబ్బులు పంపిస్తూ ఉంటాడు. నువ్వు చికెన్ కబాబులు బిర్యానీలు చేసుకొని తింటావునండి. రెస్టారెంట్ బిల్లులు ఎంత అనుకున్నావు మీవి?
సార్ నేను
చూడండి మీ రెస్టారెంట్ బిల్లులు, మీరు తిరిగిన రెస్టారెంట్ బిల్లులు అన్నీ ఉన్నాయి.
సార్ నేను బయట నుంచి ఏం తెచ్చుకోను సార్, అన్నీ ఇంట్లోనే సార్ వండేది.
నువ్వు ఆపేయమ్మా, ఆపే ఆపే ఆపే. నువ్వు ఆర్డర్లు పెట్టుకున్నట్లు మా దగ్గర పక్కా రికార్డ్స్ ఉన్నాయమ్మా.
సార్ లేదు సార్, ఇంట్లోనే సార్ చేస్తుండేది.
నువ్వు ఆపే తల్లి, నువ్వు ఆపే, నువ్వు ఊరిక నువ్వు ఆపే తల్లి, నువ్వు ఆపే.
సార్ ఏం సార్ పిల్లలు
నాకు ఇప్పుడు నేను చూస్తాను కదమ్మా, నువ్వు ఏం చేస్తున్నావు ఏంది అనేసి మాకు తెలుస్తుంది కదా. ఆ? ఏంటి పప్పు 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 అని చెప్పేసి ఊరికే లేని పోనివన్నీ చెప్తా ఉంటావు. ఆ? ఆపే తల్లి నువ్వు. ఆ? ఈ పోస్ట్ నీకు అవసరం లేదు అసలు. ఈ నీకు నీ బదులు వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు బాగా బాగుపడతారు. నిన్న తెచ్చిండేది ఇది.
సార్ రోజు
ఇవి నిన్న నిన్న రెస్టారెంట్ బిల్లులు మేమేమేం చే- అసలు చూడు, లాలీపప్పులు, ఆ నెక్స్ట్ చికెన్ కబాబ్ అంట, బిర్యానీ అంట, ఇవి నిన్న బిల్లు అమ్మా. ఓపెన్ గా చూడు, నీ- నువ్వు చదువుకున్నావు కదా, చదువుకున్నావు చూడు, చూడు నువ్వు, మీరు చూడు. నేను పక్కా రికార్డ్తోనే వచ్చానమ్మా, పక్కా రికార్డ్సే ఉన్నాయి. నేను అనవసరంగా నీ మీద ఏదో పాపం అనవసరంగా ఆ, నిందలు వేయాలని చెప్పేసి రాలేదు, పక్కా రికార్డ్స్తోనే వచ్చినాను. అవును, ఎంత వాడుతున్నావు పప్పు మంత్లీ?
ఒక కేజీ సార్.
ఒక కేజీనేనా?
అవును సార్.
ఒక కేజీ వాడుతున్నావా పప్పు నువ్వు?
రెండు కేజీలు సార్.
నిజం చెప్పమ్మా, ఏదైనా నిజం చెప్పు. అది కబాబ్ చేస్తూ పప్పు అని చెప్పినట్టు చెప్పొద్దు నాకు. నా కాడ ఇవన్నీ చల్లవు, సరేనా?
రెండు కేజీలే సార్.
లేదు, నిజం చెప్పమ్మా, నిజం చెప్పు. ఎన్ని కేజీలు వాడుతున్నావు పప్పు? ఎన్ని కేజీలు వాడుతున్నావు మంత్లీ? ఎంత వాడాలా? లిస్ట్ లో ఉండేదంతా మెనూలో లేదు నీకు? నీ భర్త చెప్పింది లేదు? చెప్పమ్మా, విషయం ఏం చెప్పండి. పప్పు ఎంత వాడుతున్నావు?
రెండు కేజీలే సార్.
రెండు కేజీల. నిజం చెప్పమ్మా, ఎందుకమ్మా ఊరికే చెప్తావు? ఆ, అబద్ధాలు చెప్పొద్దండి. మంచి మీరు ఒక మంచి పోస్ట్ లో ఉన్నారు, అబద్ధాలు చెప్తే ఎలా? నాకు అన్ని రికార్డ్స్ వస్తాయమ్మా, మెసేజ్ వస్తాయి. ఆ, ఎందుకు ఇట్లా అబద్ధాలు చెప్తారు?
నాలుగు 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 కేజీలు సార్.
ఎన్ని వాడుతున్నారు? నాలుగు కేజీలు ఏంటమ్మా? నాలుగు కేజీలు ఎలా వాడతారు మీరు? మీకు ఇచ్చిన రేషన్లో రేషన్లో ఎంత ఉందో తెలుసా? ఒక కిలోనే వాడాలి మీరు. చెప్పలేదా మీ ఇంటి ఆయన? మీ ఇంటి ఆయన మెనూ ఇవ్వలేదా నీకు?
చెప్పండి సార్.
ఆ, మరి చెప్పి కూడా ఏంటిది? ఆయిల్ ప్యాకెట్లు ఎన్ని వాడుతున్నారు?
ఒకటే సార్.
ఒకటా?
అవును సార్.
రే బాబు ఇట్రా రా, ఇట్రా, ఆయిల్ ప్యాకెట్లు తీసివు. ఆ? ఉన్నాయా?
ఖతం,
ఓకే, ఈడ ఉన్నాయా? ఆ, అది ఈడ ఉన్నాయి.
bye bye, tata, good bye, Gaya.
ఏంటమ్మా ఇవి? కనబడుతుంది, వాడినావు అనేసి కనబడుతుంది. ఆయన ఎవరో బా, ఆయన పిలండి. హౌస్ ఆఫ్ the head వచ్చిందా? ఈ- ఈమెనా హెడ్ ఆఫ్ the house?
అవును సార్.
నీ పేరేమ్మా?
కాంతం సార్.
కాంతమ్మనా? ఏమ్మా, నేను బాగా చూసుకుంటుందా మీ కోడలు?
బాగా చూసుకుంటాను సార్, బాగా చూసుకుంటాను.
టయానికి ఫుడ్ గానా అంతా రెడీ చేసి పెడుతుందా?
తింటాను తింటున్నాం సార్, తింటున్నాం సార్.
సరే, టీ తాతనా? టీ గానా కాఫీ?
తాగుతున్నాను సార్, తాగుతున్నాను సార్, వేసుకుంటాను సార్.
షుగర్ వేసుకుంటున్నావా లేదమ్మా? ఉం, షుగర్ తగ్గిందా లేదా?
తగ్గడం లేదు సార్, ఎన్ని మాత్రలు వేసుకున్నా షుగర్ తగ్గడం లేదు సార్.
ఇంకొక రెండు కేజీలు షుగర్ వేసుకో, తగ్గుతుంది.
ఎక్కడ ఉన్నారమ్మా మనుషులు? షుగర్ పేషెంట్ అనుకుని మళ్ళీ షుగర్ వేసుకొని టీ తాగడం ఏందమ్మా విచిత్రం కాకపోతే. ఆ? ఇలా ఉంటే ఇంకా ఆమె చెప్పినట్టు షుగర్ కేజీలు కేజీలు కాకుండా ఉంటుందా? జనాలు మారరు అసలు. వీరికి మీకు పనిష్మెంట్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. మీకు ఈమెకి ఖచ్చితంగా మీకు. నువ్వైతే అసలు ఉండవమ్మా. ఉహు. నీకు పనిష్మెంట్ ఖచ్చితంగా పనిష్మెంట్ ఇవ్వాల్సిందే. లేకపోతే మీ భర్త అంత కష్టపడి అమౌంట్ పంపిస్తాంటే నువ్వు లగ్జరీకి పోయి ఉండేదంతా నాశనం చేసుకుంటాను. ఆ, సంసారం అంతా ఇబ్బంది ఇబ్బంది పెట్టుకోవద్దని నువ్వు ఎందుకు చెప్తానో అర్థం చేసుకోండి అమ్మా. నాకేం పని లేక నాన్న నేను వచ్చాను. ఎంత చూడండి, కొన్ని బుక్కులు రాశాడు. మా దగ్గర కుప్పలు కుప్పలు వీడియోలు ఉన్నాయి మా, అవిటన్నా చూసి ఫాలో కాండి అమ్మా. అలా చూస్తే ఎలా? నేను చెప్పేది అర్థమవుతుందా నీకు? నేనేం తెలుగే కదా చెప్తాను, తెలుగే కదా చెప్తాను మీకు. నీ ఇప్పుడు నీ పరిస్థితి ఏంటమ్మా? నీ పరిస్థితి ఏంటి చెప్పు. ఏం చేయమంటావు? చూస్తేనేమో అమాయకురాలు కనబడుతున్నావు, నేనేమి చెప్పబుద్ధి కాలేదు. ఆ ఆ, లక్షణంగా లక్ష్మీదేవిలాగా ఉన్నావు.
ఖర్చులు తగ్గిస్తాను.
మరి ఖర్చులన్నీ ఇంత భారీగా పెరిగిపోతుంటే నిన్ను కట్టుకునేవాడు ఏం కావాలనుకున్నావు?
లేదు సార్, తగ్గిస్తాను సార్.
ఏం తగ్గిస్తావు ఏమో చూస్తా అంటే అక్కడ చూస్తే ఏమ్రా అంటే కబాబులు, ఆ అవేమ్రా అంటే నీ ఇష్టం వచ్చినట్టుగా ఆయిల్ ప్యాకెట్లు, ఆ, షుగరు. ఆయన ఏం పని చేస్తాడో ఏమో పాపము అన్న కూలీ నాలి చేసి.